బాలకాండము పదునారవ సర్గము. అట్లు దేవతలచే ప్రార్థింపబడిన వాడై విష్ణువు తనకు సమాధానము తెలిసియు వారి నుండి వినదల్చి వారితో నిట్లు పలికెను. ఏ యుపాయముచే రాక్షసులను సంహరింపదగును చెప్పుడు అనగా వారు నా దివ్య తేజస్సునకు నమస్కరించుచు, స్వామి, నరాకృతి ధరించి యా శటుని సంహరింపుము. ఆ రావణుడు బ్రహ్మను గూర్చి అనేక సంవత్సరములు తీవ్రమైన తపస్సు చేయగా ఆయన సంతుష్టుడై ప్రత్యక్షము కాగా లోకపీడ గావింపదల్చి అతడు మనుష్యులను లెక్కగొనక తక్కిన ఎన్ని భూతముల నుండి తనకు మృతి లేకుండా వరము కోరెను. బ్రహ్మదేవుడట్టి వరము అనుగ్రహించుటచే ఆ రాక్షసుడు మదించి మూడు లోకములను బాధించుచున్నాడు, స్త్రీలను అవమానించుచున్నాడు. మానవునిచే తప్ప వాడు మరణింపడు అని చెప్పిరి. వారి మాటలు విని ఆ విష్ణు నట్లే చేయుదునని పలికి అంతర్హితుడయ్యెను. దశరథుడు పుత్రకామేష్టి చేయుచుండగా హోమాగ్ని నుండి సాటిలేని కాంతితో గొప్ప బల పరాక్రమము కలిగి నల్లటి రూపముతో ఎర్రని వస్త్రముతో ఎర్రని ముఖముతో భేరీధ్వని బోలు ధ్వనితో సింహపు వెంట్రుకలు బోలు జుట్టు మీసములు వెలయుచుండా శుభలక్షణములతో శుభాలంకారములతో శైలశిఖరం వలె నున్నతి కలిగి సూర్య సమతేజముతో ప్రజ్వరిల్లు అగ్నివలె ప్రకాశించుచున్న యొక్క అద్భుత భూతము ప్రత్యక్షమై దివ్య పాయసముతో గూడినదియు పత్ని వలె ప్రియమైనదియునగు బంగారు పాత్రమును బాహువులతో పట్టుకొని దశరథుని చూచి, ఓ రాజశ్రేష్ఠ, నేను ప్రాజాపత్యమూర్తిని, నిన్ను చూడవచ్చి తిని నన్నెను. రాజు ప్రణామములొనర్చి చేతులు జోడించి, దేవా, నేను ఇప్పుడేమి చేయవలేనో తెలుపుమని ప్రార్థింపగా నా ప్రాజాపత్య పురుషుడు ఇట్లనెను. రాజా, సంతానము గోరి నీవిట్లొనర్చిన యజ్ఞకృత్యముచే సంతసించిన దేవతలందరూ పంపగా దేవనిర్మితమైనదియు ఇతరులెవ్వరికినీ పొంద శక్యముగానిదియు సంతానప్రదమైనదియు సాటిలేనిదియు ఆరోగ్యప్రదమును శుభకరము ధన్యమునైన పాయసమును నీకందియవచ్చితిని. ఓ పవిత్ర చరిత్రుడా, దీనిని తీసుకొమ్ము. దీనిని నీకు సవర్ణలగు భార్యలకు సంగుము. వారి యందు నీవు కోరిన విధముగా పుత్రులు జనింతురు. ఆ మాటలకు మిక్కిలి సంతసించి దశరథుడు దేవదత్తమైన పాయసపూర్ణమైన యా సువర్ణ పాత్రమును తలవంచి స్వీకరించి యా భూతమునకు భక్తితో ప్రదక్షిణ నమస్కారములనరించెను. అట్లా దశరథుడు దేవతలచే సృజింపబడిన పాయసమును పొంది పెన్నిది పొందిన పేదవలే మిగులనానందించెను. అంత నా దివ్యభూతం అంతర్ధానమయ్యెను. అప్పుడు దశరథుని పత్నులు కోర్కెలూరు హృదయములతో ఆనందముచే ప్రకాశించు ముఖచంద్రులతో నొప్పగా ఆ మహారాజు అంతఃపురము శరత్కాలపు చంద్రకాంతి గల ఆకాశము వలె మిక్కిలి ప్రకాశించెను. వెంటనే ఆ రాజచంద్రుడు అంతఃపురమును ప్రవేశించి సంతోషముతో పొంగిపోవుచున్న హృదయంతో కౌసల్యను సమీపించి ఇట్లనెను. దశరథుడు భార్యలకు పాయసము పంచి ఇచ్చుట.
దేవీపుత్ర ప్రదమై పావనమై అమృత సమానమైన పాయసమిది. దీనిని గైకొని పుత్రవతివై శోభిల్లుము అని పలుకుచు సయజ్ఞుడగు దశరథుడు పాయసమున సగము కౌసల్య కొసగెను. తక్కిన సగమునందర్ధభాగము సుమిత్ర కొసగెను. మిగిలిన అర్ధభాగమునందు సగము కైకేయి కొసగి మిగిలిన పాయసమును మరలా సుమిత్రకిచ్చెను. రాజట్లు తన భార్యలు మువ్వురకును సంతానార్థియై ఆ పాయసమును పంచియ్యగా ఆ రాజపత్నులను మిక్కిలి సంతోషముతో నిండిన మనస్సు గలవారై దానిని స్వీకరించిరి. ఆ రాణులు మువ్వురును రాజసంగిన పాయసము భుజించి అగ్ని సూర్య సమతేజములను దేవతలకు ఆనందప్రదములను దేవాంగనల దుఃఖములను దొలగింప సమర్థమైనవియునగు గర్భముల దాల్చిరి. అంతనా దశరథుడు గర్భవతులకు తన పత్నులను గాంచి యూరట చెందిన మనస్సు గల వాడై సిద్ధులచే దేవతల సమూహముచే పూజింపబడు దేవేంద్రుని వలె మిక్కిలి సంతోషమునందిన వాడయ్యను. బాలకాండము పదునారవ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.